sri lalitha sahasranama స్తోత్రంలోని 737వ నామం ముక్తి రూపిణి. మంత్రస్వరూపంలో శ్రీ ముక్తి రూపిణ్యై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని ముక్తిద అంటే ముక్తిని ప్రసాదించే తల్లి అని కీర్తించుకున్నాం. ముక్తి పొందిన వారి స్థితి ఎలా ఉంటుందో వివరించుకున్నాం. ఇప్పుడు ఈ నామంలో అమ్మవారు ముక్తిని ప్రసాదించే దేవతగానే కాకుండా తానే ఆ ముక్తి యొక్క స్వరూపంగా వశిన్యాది వాగ్దేవతలచే కీర్తించబడుతోంది. మనం ముక్తిని పొందడానికి అర్హత నిష్కల్మషంగా, నిష్కపటంగా, ఏ కోరిక లేకుండా అమ్మవారిని ఆరాధించడమే. వేద మంత్రములు తెలియకపోయినా, వివిధ ఆరాధనా పద్ధతులు తెలియకపోయినా, సరి అయిన గురువు లేకపోయినా అమ్మవారు గురుస్వరూపంగా మనలను అనుగ్రహించి మన చేత మిగిలిపోయిన కర్మను తొలగింపచేసే కార్యములు చేయించి మనలను ఉద్ధరించే బాధ్యత తానే తీసుకుంటారు. ఒక తల్లి తన చంటి బిడ్డ నడిపించినట్లుగా మనలను ఆమె చిటికెన వేలు పట్టుకుని నడిచేటట్టు అనుగ్రహిస్తారు. అమ్మవారి యొక్క ఈ వాత్సల్యమే మనలను ముక్తి మార్గానికి చేరుస్తుంది. కానీ మన యొక్క పాండిత్యం, మేధస్సు మాత్రం కాదు. అమ్మవారి పట్ల అనన్యమైన మాతృ ప్రేమ మాత్రమే మనలను ఈ భవబంధాల నుండి రక్షిస్తుంది అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. అమ్మవారు ముక్తిని ప్రసాదించారు అంటే మన యొక్క దేహ భావనను పోగొట్టి మన యొక్క ఆత్మ చైతన్యాన్ని ఉత్తేజింపచేస్తారు. ఎప్పుడు మన యొక్క ఆత్మ చైతన్యవంతమవుతుందో పరమాత్మతో తనకు గల అనుబంధాన్ని తెలుసుకొని తానే పరమాత్మ స్వరూపంగా అమ్మవారి దయతో ప్రకాశిస్తారు. కాబట్టి ముక్తిని పొందడం అంటే మనం పరమాత్మ స్వరూపము అని పరిపూర్ణంగా ఎటువంటి సంకోచము లేకుండా తెలుసుకోవడం. కాబట్టి ముక్తి రూపిణి అంటే పరమాత్మ స్వరూపులము అని మనం తెలుసుకునేటట్టు అమ్మవారు ఏ స్వరూపంలో చేస్తున్నారో ఆ స్వరూపమే ముక్తి రూపిణి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. అమ్మవారి స్వరూపాన్ని ఆత్మస్వరూపుడైన జీవుడు పొందుతున్నాడు. అమ్మవారు ముక్తి స్వరూపంగా తానే ఉంటూ ముక్తి రూపిణిగా సాధకులను అనుగ్రహిస్తున్నారు అని మనం ఈ నామంలో తెలుసుకోవాలి. అమ్మదయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.